దేవుని నామముకు మహిమ కలుగును కాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మరి మొదటి సమూయేలు గ్రంథం నుంచి మనం ధ్యానిస్తున్నాము. నిన్నటి దినం 11వ అధ్యాయంలో సౌలు మరి యొక్క నాబేష్తో మరి యుద్ధం చేయటం, వారందరినీ కూడా అమ్మోనీయులందరినీ నిర్మూలన చేయటం, ప్రజలందరికీ గొప్ప విడుదల జయము కలగటం మనం చూసాము. ఇప్పుడు ఆ విషయాలన్నీ క్రోడీకరిస్తూ ఇక్కడ సమూయేలు మాట్లాడుతున్నాడు. మొదటి సమూయేలు 12వ అధ్యాయము మొదటి వచనము. అప్పుడు సమూయేలు ఇశ్రాయేలులందరితో ఇట్లనెను, ఆలకించుడి, మీరు నాతో చెప్పిన మాట అంగీకరించి మీ మీద ఒకని రాజుగా నియమించి ఉన్నాను. ఆ తర్వాత సౌలుని పటాభిషేకం చేయటం, పటాభిషేకం చేసి అతనిని రాజుగా మరి పబ్లిక్ గా ప్రకటించడం జరిగింది. మరి జరిగిన తర్వాత ఇప్పుడు సమూయేలు మాట్లాడుతున్నాడు. మీరు కోరుకున్నారు, రాజు మాకు కావాలని కోరుకున్నారు, మరి మీరు చెప్పిన మాట ప్రకారంగా రాజుని నేను నియమించి ఉన్నాను. ఇక్కడ నుంచి రాజు మీ కార్యములను జరిగించును. నేను తల నెరిసిన వాడను, నా కుమారులు మీ మధ్యనున్నారు. బాల్యము నాటి నుండి నేటి వరకు నేను మీ కార్యములను జరిగించుచు వచ్చితిని. అంటే ఇక్కడ అధికారము ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇంతవరకు సమూయేలు పరిపాలన ఉంది, ఇక్కడ నుంచి సౌలు పరిపాలనలోకి అధికారము మార్చబడతా ఉంది. The authority is being transferring to Saul. కనుక తన యొక్క రిపోర్టు, తన యొక్క ఏ విధంగా తన జీవిత కాలము ఇశ్రాయేలీలను పరిపాలించటలో, వారికి ప్రవక్తగా న్యాయాధిపతిగా ఉండటంలో ఆయన ఏ విధంగా తన యొక్క పనులు విధులు నిర్వర్తించాడో వాటి గురించి ఇక్కడ సౌలు మాట్లాడుతున్నాడు. ఇక నుంచి రాజు మీ కార్యాలను చూస్తాడు. నేను కూడా పెద్దవాడిని అయిపోయాను, తల నెరిసిన వాడిని అయిపోయాను. నేను ఎప్పటి నుంచి మీ కొరకు పని చేస్తూ వచ్చాను? బాల్యము నాటి నుండి నేటి వరకు నేను మీ కార్యములను జరిగించుచు వచ్చితిని. అబ్బా, హల్లెలూయా! ఎంత గొప్ప భాగ్యం అండి దేవుని సేవించుట కదా. మనం రక్షింపబడిన తర్వాత అసలు రక్షణ పొందుకొని స్తబ్దుగా అయిపోతాం. దేవుడు రక్షించాడు, నా పాపాలు క్షమించాడని స్తబ్దుగా అయిపోతాం. తర్వాత కొద్దిమంది పిలుపును బట్టి దేవుని పరిచర్యకు వస్తారు, ఆ దర్శనాన్ని బట్టి దేవుని పని చేస్తారు. మరి ఇక్కడ ఈయన బాల్యము నాటి నుండి నేటి వరకు నేను మీ కార్యములను జరిగించుచు, ఏదో 3-4 సంవత్సరాలు మొదలుకొని ఇప్పుడు తల నరిసిన వృద్ధుడు అంటే ఒక 80-85 ఏళ్ళు అయి ఉండొచ్చు ఆయన కదా. అంటే ఒక 5 సంవత్సరాలు తీసేసిన 80 సంవత్సరాల నుంచి ఆయన దేవుని పరిచర్య చేస్తా ఉన్నాడు. అబ్బా బాబా, ఎంత పెద్ద రికార్డ్ అండి, వరల్డ్ రికార్డ్ అయ్యిండొచ్చు కదా, ఇన్ని సంవత్సరాలు దేవుని సేవ చేసిన వాళ్ళు. ఈ మధ్య బిల్లీ గ్రహం గారిని ఆయన చనిపోయినప్పుడు ఆయన యొక్క వయసు చూస్తే 99 సంవత్సరాలు. 99 సంవత్సరాలు అంటే ఆయనకి 20 సంవత్సరాలప్పుడు ఆయన రక్షింపబడి పరిచర్యకు వచ్చాడు. అంటే పోతే 99లో 20 పోతే 79 సంవత్సరాలు ఆయన కూడా వాడబడ్డాడు. చూడండి, అంటే ఈ మన దినాలలో కూడా దేవుని కొరకు వాడబడిన వారు, మరి ఆ దినాలలో కూడా దేవుని కొరకు వాడబడిన వారు. నేను చదివిన కథ నేను చెప్తాను. ఒక వ్యక్తి ఒక గ్రామం దాటి వెళ్ళిపోతా ఉంటాడు. వెళ్ళిపోతా ఉంటే గ్రామం దాటి ఇంకో గ్రామానికి వెళ్ళాలంటే నడకలో వెళ్ళాలి ఆ రోజుల్లో. ఆ గ్రామం దాటి వెళ్ళేటప్పుడు అక్కడ సమాధుల తోట కనిపిస్తుంది. సమాధుల తోట మీద ఏం రాసి ఉంటదంటే 5 సంవత్సరాలు పలానా పేరు 5 సంవత్సరాలు, పలానా పేరు 7 సంవత్సరాలు, పలానా పేరు 10 సంవత్సరాలు. అందరికీ బాలురు వయసే ఉంటది, 10, 12 అంటే ఎవరికి కూడా ఎక్కువ వయసు ఉండదు అనమాట. ఏంటి ఆయనకు అర్థం కాదు, ఏంటి పిల్లలందరూ చనిపోయారా ఈ రోజు ఈ యొక్క ఊర్లో, ఏదైనా కలరా మసూచి లాంటిది వచ్చిందా, ఏదన్నా లేకుంటే ఇంకేదన్నా ఏ వ్యాధి వచ్చి ఈ పిల్లలు మరి ఇంత ఘోరంగా చనిపోయారు. 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఆయనకు ఆశ్చర్యం ఉంది. ఇక నడుచుకుంటా నడుచుకుంటా వెళ్తా ఉంటే ఎవరో ఒక అతను ఎదురవుతాడు. ఏంటయ్యా, ఏంటి మీ ఊర్లో అందరూ చిన్నపిల్లలు చనిపోయారు, ఏమైంది, ఊరికి ఏమైనా తెగులు వచ్చిందా, ఏం సంగతి అడిగితే, లేదండి వీళ్ళందరూ కూడా దేవునిలో రక్షింపబడి 5 సంవత్సరాలు అయిన తర్వాత చనిపోయారండి, 10 సంవత్సరాలు అయిన తర్వాత చనిపోయారు. అది వారు క్రీస్తులో జన్మించి జీవించిన జీవితపు లెక్క అక్కడ రాయబడిందండి. వారి సొంత ఏజ్ కాదది. ప్రభువులో రక్షింపబడిన దినం మొదలుకొని వారు మరణించిన దినం వరకు ఆ లెక్క కట్టి అక్కడ రాశారంటే అబ్బా చూడండి, అంటే మన లెక్క కూడా మనం ఎప్పుడు రక్షింపబడ్డామో అక్కడి నుంచి లెక్క ఉంటదండి దేవునికి. తరువాత ఎప్పటి నుంచి పరిచర్య చేస్తున్నామో అదొక లెక్క ఉంటది. హల్లెలూయా. కనుక ఇక్కడ సమూయేలు చెప్తున్నాడు, బాల్యము నాటి నుండి నేటి వరకు నేను మీ మధ్య పని చేస్తున్నాను. హల్లెలూయా. నిజంగా ఎంత గొప్ప భాగ్యం అండి. ఆ తల్లి ఎంత ధన్యురాలు, ఆ కుమారుని అట్టి విధంగా దేవుని యొక్క సన్నిధికి అప్పచెప్పటం. ఇదిగో నేనున్నాను, నేను ఎవని ఎద్దునైనా తీసుకుంటున్నా, ఎవని గార్భమునైనా పట్టుకుంటున్నా, ఎవనికైనా అన్యాయము చేసితినా, ఎవనినైనా బాధ పెట్టితినా, న్యాయము నాకు అగపడకుండా ఎవని యొద్దనైనా లంచం పుచ్చుకుంటున్నా. బాగా చూడండి, ఇదన్నీ ప్రశ్నలు వేస్తున్నాడు. ఈ రోజు సేవకులు ఉన్న వారు తమ గుండెల మీద చేయి వేసుకొని ఈ మాటలు చెప్పగలరా? ఎవరి గార్ధబమునైనా, ఎవరికైనా అన్యాయము, ఎవరి ఎద్దునైనా తీసుకున్నానా, ఎవరినైనా బాధ పెట్టితినా? అబాబాబా కదా. ఈ మాటలు ఒక సేవకుడు, ఒక అభిషిక్తుడు, దేవుని పని చేసే, దేవుని పొలములో ఉన్నవారు, మరి సంఘ కాపరులు, ఆ ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీలో ఉన్నవారు ఎవరైనా చెప్పగలరా? ఒక్కొక్క సేవకుల గురించి బయటికి వస్తున్న రిపోర్ట్స్, ఆ యొక్క ఆ మాటలు వింటా ఉంటే గుండె పగిలిపోతా ఉంటదండి. ఆ వీడియోస్ ఎంత దౌర్భాగ్యమైన విషయాలు వాళ్ళు మాట్లాడుతున్నారు, సేవకులు చేసిన దుర్మార్గపు కృత్యాలు, ఆ యొక్క ఘోరమైన కృత్యాల గురించి మాట్లాడుతా ఉంటే అబ్బాయి ఇక డబ్బు గురించి అయితే వారి కడుపుకే దాసులుగా ఉన్నారు, ఇక డబ్బు కోసమే వారు జీవిస్తున్నట్లుగా చాలా మంది సేవకులు ఉన్నారు. రకరకాల ఆకర్షణలు, రకరకాల వలలు విశ్వాసుల మీద వేస్తా ఉన్నారు. ఇక్కడ ఈయన చూడండి, ఈ యొక్క డబ్బు సంపాదన అనేది అసలు ఈయన చేయలే, గార్భం తీసుకోలేదు, ఎద్దుని తీసుకోలేదు, లంచము తీసుకోలేదు, అసలు ఎవరిని కూడా బాధ పెట్టలేదంట. అబ్బా చూడండి, ఒక దైవజనుడికి ఉండవలసిన లక్షణము చూస్తే గార్ధమును పట్టుకోలేదు, ఎద్దుని పట్టుకోలేదు, అన్యాయము చేయలేదు, ఎవరిని బాధ పెట్టలేదు కదా. ఇవన్నీ అంటే ప్రతి ఒక్కరు కూడా ఇలా నేను చేయకూడదు, ఎదుటి వాడిది అన్యాయంగా నేను ఆశించకూడదు, నా దగ్గర సంఘస్థులే కదా, వారిని అణిచివేద్దాం అనుకోకూడదు, వారిని పైకి రానియకుండా చేయకూడదు. చాలా సంఘాల్లో ఎలా ఉంటదంటే ఎవరైనా ఆత్మలో వర్ధిల్లుతా ఉన్నారు, వారిలో కృపావరాలు ప్రజ్వలిస్తా ఉన్నాయి, చక్కని తలాంతులు కలిగి ఉన్నారంటే ఆ పాస్టర్లు వాడిని ఆర్పేస్తారు, వాడిని అసలు లేవనెత్తనేరు. మేము ఒక సంఘంలో 1997లో, నాకు దేవుడు ఇప్పుడు జ్ఞాపకం చేశాడు కనుక మాట్లాడుతున్నాను, మేము అభిషేకించబడ్డాం. క్రిస్మస్ సమయంలో మమ్మల్ని అభిషేకించారు. అభిషేకించిన తర్వాత సింగపూర్ నుంచి ఎవరో దైవజనులు వచ్చారు. ఒక సంఘంలో మేము అప్పటి వరకు వాడబడతా ఉన్నాం. పాస్టమ్మ గారితో కలిసి మేము ఇక మా కుటుంబం యావత్తు కూడా ఆ సంఘానికి అంకితం అయిపోయాం. ఆడ కూడా ఓడవటం, కడగటం, తొడవటం, ఆ శుక్రవారం ఆదివారం ఇక బల్లల టేబుల్స్ వేయటం, ఇక అన్ని పనులు మావి, ఎవ్రీథింగ్ మా ఫ్యామిలీ మొత్తం కూడా అటు విధంగా మేము చేసుకుంటూ వస్తే మమ్మల్ని అనాయనం చేశారు. ఒక చిన్న స్లమ్ ఏరియాలో ఆ ప్రాంతానికి మమ్మల్ని అభిషేకించారు, ఆ ప్రాంతానికి మాకు అప్పచెప్పారు. ఇక మేము డెవలప్ చేస్తా ఉన్నాం, ఐడిపిఎల్ కాలనీ అనుకుంటా, దాన్ని మేము డెవలప్ చేస్తా ఉన్నాం. ఒక 98 ఈస్టర్ కి 40 దినాలు ఉపవాస ప్రార్థనలు పెడితే 18 మంది ఒక్కసారే బాప్తిజాలకు వచ్చారు. ఇంకా అక్కడ ఏమైపోయిందంటే వాళ్ళు పాస్టర్ గారు పాస్టర్ గారితో పాటుగా నన్ను కూడా పాస్టర్ గారు పాస్టర్ గారు అంత లెవెల్లో మమ్మల్ని ఘనపరుస్తా ఉన్నారు. వారికి చేసినట్లే మాకు మర్యాద, వారిని ఘనపరిచినట్లే మమ్మల్ని ఘనపరుస్తా ఉంటే వారు తట్టుకోలేకపోయారు. మమ్మల్ని ఎట్లా మమ్మల్ని వెళ్ళగొట్టాలా, ఎట్లా మమ్మల్ని ఏదేదో మా మీద నెపాలేసి మమ్మల్ని సంఘంలోంచి వెళ్ళగొట్టేశారు. వెళ్ళగొట్టేస్తే అప్పుడు దేవుని దగ్గర ఏడుస్తా ఉన్నాం, ఏంటి ప్రభా మా నేరం ఏముంది, నీ పని చేయటం మా నేరమా, మమ్మల్ని పిలిచావు, మమ్మల్ని ఏర్పాటు చేసావు, ఇక మా జీవితం అంకితం చేసుకొని మేము పని చేస్తా ఉన్నాం, దేవుని పని చేస్తా ఉన్నాం, దాంట్లో మాకొచ్చే ఆదాయమే లేదు, మా ఆదాయం మేము ఖర్చు పెడుతున్నాం, మాకున్న బలం ఖర్చు పెడుతున్నాం, మాకు ఒక రూపాయి ఎక్కడి నుంచి వచ్చేది లేదు. ఇది ఇంట్రెస్ట్ ఆఫ్ సర్వీస్. దేవుడు పిలిచాడు, దేవుని పని చేస్తున్నా, నా జాబ్ నేను చేసుకుంటున్నాను, మరి నా విధులు నేను కొనసాగేసి ఈయన పనులు నేను చేసుకుంటున్నాను, సంఘాన్ని నడిపిస్తున్నాం, ఆత్మల రక్షణార్థమైన పనిలో ఉన్నాం. మరి అట్టి విధంగా వారికి అసూయ కలిగినప్పుడు మమ్మల్ని బ్యాన్ చేసేసారు. ఇంకేడుస్తూ ఏడుస్తూ దుఃఖంలో ఉన్నప్పుడు దైవజనుడు మోజెస్ సూజా గారు మరి సిటీకి వచ్చారు. వచ్చినప్పుడు ఆయన వెళ్ళి కలిసాం, అయ్యా మా పరిస్థితి, ఎందుకంటే అంతకుముందు 97లో మార్చిలో మరి మీటింగ్స్ పెట్టాం. అసలు ఆ మీటింగ్ అంతా మేమే, ఆ మీటింగ్ నిర్వహించటానికి అనౌన్స్మెంట్ దగ్గర నుంచి, దానికి ఆర్థిక సహాయం దగ్గర నుంచి, వారికి భోజనాలు చేయటం దగ్గర నుంచి అన్ని లుక్ ఆఫ్టర్ అనమాట. సరే అట్టి విధంగా ఆయన మాకు బాగా క్లోజ్ అయ్యాడు. అప్పుడు క్లోజ్ అయినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళాం. వెళ్ళినప్పుడు ఆయన అన్నాడు, దేవుడు మిమ్మల్ని ఓన్ మినిస్ట్రీ స్టార్ట్ చేయమని చెప్తున్నాడమ్మా, దేవుడు మిమ్మల్ని, మీకు దేవుడు ఆల్రెడీ మీకు పిలిపిచ్చాడు, దర్శనం ఇచ్చాడు, మిమ్మల్ని ఓన్ మినిస్ట్రీ చేయమని దేవుడు ఆదేశిస్తున్నాడు. మీ పిల్లల్ని మరి బైబిల్ కాలేజెస్ పంపించండి. పిల్లలందరూ అప్పుడు యవనస్తులు, ఇంటర్మీడియట్, 10th ఆ ఏజ్ లో ఉన్నారు. మీరు బైబిల్ కాలేజీకి పంపించండి, వాళ్ళు మీ పరిచర్యలో మీకు సపోర్ట్ గా ఉంటారు. దేవుని యొక్క మరి పిలుపు మీ జీవితంలో ఉన్నప్పుడు వెంటనే మేము సమర్పించుకొని 99లో మరి ఆ పిల్లల్ని బైబిల్ ట్రైనింగ్ పంపించడం జరిగింది. మరి మేము కూడా పరిచర్య ప్రారంభించడం జరిగింది 99 అక్టోబర్ లో. ఇప్పుడు అక్టోబర్ వస్తే 25 సంవత్సరాలు కంప్లీట్ అవుతాయి. నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఈ మాటలు దేవుడు జ్ఞాపకం చేశాడు ఇప్పుడు నాకు. అంటే ఎవరినైనా ఎవరి యొద్దనైనా లంచం పుచ్చుకున్నానా, ఎవరినైనా నేను బాధ పెట్టానా అంటే ఇవన్నీ జరుగుతున్నాయి, సంఘంలో జరుగుతా ఉన్నాయి. ఎవరి ఆ పాస్టర్లు అనేవాళ్ళు, మరి సేవకులు అనేవారు, అభిషిక్తులైన వారు, లోకులున్న వారి వ్యక్తుల వలె ప్రవర్తిస్తా ఉన్నారు. మరి అట్టి విధంగా నేను ఎవరితోనైనా ఇలా బిహేవ్ చేశానా? ఒక సేవకుడు తన గుండె మీద చేయి వేసుకుని ఎవరికి వారు టెస్టిఫై చేసుకోవాల్సిన విషయం అది. అలాగు చేసిన ఎడల యెహోవా సన్నిధిని ఆయన అభిషేకము చేయించిన వాని ఎదుటను వాడు నా మీద సాక్ష్యము పలుకవలెను, అప్పుడు నేను మీ ఎదుట దానిని మరలా ఎత్తును. ఇదిగో దేవుడు నాకు సాక్షి, ఇప్పుడు మీకు ఎదుట అభిషేకించిన రాజు ఉన్నాడు, ఆయన కూడా మీ ఎదుట సాక్షి. ఏదైనా మీకు అన్యాయం జరిగిందా చెప్పండి, దాన్ని నేను మరలా ఇస్తానంటే అప్పుడు వారు నీవు మాకు ఏ అన్యాయమైనను ఏ బాధనైనను చేయలేదు, ఏ మనుషుని యొద్ద గాని నీవు దేనినైనను తీసుకొనలేదని వారు చెప్పగా అతడు అట్టిది నా యొద్ద ఏదియు మీకు దొరకదని యెహోవాయును ఆయన అభిషేకము చేయించిన వాడును ఈ దినమున మీ మీద సాక్షులై ఉన్నారని చెప్పినప్పుడు సాక్షులే అని వారు ఉత్తరం ఇచ్చిరి కదా. మన గురించి మనం చెప్పుకునే సాక్ష్యం కంటే కూడా ఎవరైనా మన గురించి సాక్ష్యం చెప్తే అది ఎంత గ్రేట్ కదా. ఇక్కడ దేవుడే సాక్షి, ఇగో అభిషేకించిన మీ రాజే సాక్షి అని ఆయన సాక్ష్యం పెడతా ఉన్నాడు. వారు ఆ సాక్ష్యాన్ని వారు ఒప్పుకుంటున్నారు. మరియు సమూయేలు జనులతో ఇట్లనెను, మోషేను అహరోనును నిర్ణయించి మీ పితరులను ఐగుప్తు దేశములో నుండి రప్పించిన వాడు యెహోవాయే కదా. కాబట్టి మీకును మీ పితరులకు చేసిన నీతి కార్యములు బట్టి యెహోవా సన్నిధిని నేను మీతో వాదించినట్లు మీరు ఇక్కడ నిలిచి ఉండుడి అని చెప్తూ ఆయన ఐగుప్తు దేశము నుంచి మరి వారిని విడిపించిన దగ్గర నుంచి ఆయన మాట్లాడుతున్నాడు. న్యాయాధిపతుల కాలంలో మరి ఆ యొక్క ఫిలిష్తీయుల చేతి నుంచి సిసెరా మరి ఎలాగున మరి అతను ఓడించి మరి అక్కడి నుంచి ఎలా రక్షించాడు. సిసెరా అంటే న్యాయాధిపతి అయినటువంటి దెబోరా కాలం. ఆ తర్వాత చూస్తే గనక యెరుబ్బయలు మరి యెఫ్తాను మరి సమూయేలును పంపి, యెరుబ్బయలు అంటే గిద్యోను, మరి వీరందరినీ పంపి ఎలాగున మిమ్మల్ని రక్షించాడు. అయినను మీరేం చేశారంటే అన్ని దేవతలు పూజించారంటే అప్పుడు వారు అంటున్నారు, మేము యెహోవాను విసర్జించి బయలు దేవతలను అష్తారోతు దేవతలను పూజించినందున పాపము చేసి తిని మా శత్రుల చేతుల నుండి మమ్మల్ని విడిపించు అని మేము నిన్ను సేవిస్తాను మొరపెడితే మమ్మల్ని విడిపించావు. కాబట్టి అందును బట్టి నలుదిశలా మీ శత్రువుల చేతిలో నుండి మిమ్మల్ని విడిపించినందున మీరు నిర్భయముగా కాపురము చేయించున్నారు. అయినను కూడా మీరు రాజును కోరుకున్నారు. మరి రాజును కోరుకోవటాన్ని బట్టి మరి దేవుడు ఇట్టి విధంగా నియమించాడు. 13, కాబట్టి మీరు కోరి ఏర్పరచుకున్న రాజు ఇతడే, యెహోవా ఇతనిని మీ మీద రాజుగా నిర్ణయించున్నాడు. మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన మాట విని ఆయనను సేవించి ఆయన ఆజ్ఞను భంగము చేయక మీరును మిమ్మును ఏలు రాజును మీ దేవుడైన యెహోవాను అనుసరించిన ఎడల మీకు క్షేమము కలుగును. అబ్బా, మనిషికి క్షేమం కలగాలంటే ఏం చేయాలండి? దేవుని యందు భయభక్తులు నిలపాలి, ఆయన మాట వినాలి, ఆయన సేవించాలి, ఆయన ఆజ్ఞలను భంగం చేయకుండా జీవించాలి. అప్పుడు మీకు క్షేమం కలుగుతుంది. చాలాసార్లు మన జీవితంలో క్షేమం కొరవడుద్ది. అంటే అప్పుడేంటి, ఇవన్నీ మనం పరిశీలించుకున్నాం అనుకోండి, దేవుని యందు భయభక్తులు నిలుపటంలో ఎక్కడో తప్పిపోయి ఉంటాం, ఆయన మాట వినటంలో ఎక్కడో తప్పిపోయి ఉంటాం, ఆయన సేవించటంలో ఎక్కడో తప్పిపోయి ఉంటాం, ఆయన ఆజ్ఞను ఎక్కడో భంగం చేసి ఉంటాం. అందుకే కొన్నిసార్లు మన మీదకి కష్టాలు, కొన్ని బాధలు వస్తా ఉంటాయి, అవునా? కనుక మీరు ఆయనను అనుసరించిన యెడల మీకు క్షేమము కలుగును. ఒకవేళ మీరు దేవునికి విరోధంగా ఆయన మాటను వినకుండుంటే గనక ఆయన కూడా మీకు విరోధంగా ఉంటాడు. మీరు నిలిచి చూచుచుండగా యెహోవా జరిగించు ఈ గొప్ప కార్యమును కనిపెట్టుడని ఆయన అక్కడ అద్భుతం ఒకటి చేస్తా ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, అక్కడ ఒక అద్భుత కార్యం, మీరు నిలిచి చూడండి, మరి దేవుడు చేసే ఒక గొప్ప కార్యాన్ని కనిపెట్టి చూడండి అని. ఇదిగో మరి మీరు రాజును నిర్ణయించమని అడిగిన మాట దేవునికి ఎంత కోపం వచ్చిందో తెలుసా అని చెప్తూ, యెహోవా ఉరుములను వర్షమును పంపునట్లుగా నేను ఆయనను వేడుకొనుచున్నాను. మీరు యెహోవా దృష్టికి మీరు చేసినటువంటి కీడు గొప్పదని మీరు గ్రహించి తెలుసుకున్నటకు ఇగో ఈ ప్రార్థన నేను చేస్తున్నాను అంటాడు. అంటే దేవుణ్ణి విసర్జించి రాజును మీరు కోరుకున్నారు, దేవుణ్ణి విసర్జించి మానవుని మీరు కోరుకున్నారు గనక అది ఎంత గొప్ప కీడులోకి మీరు వెళ్ళారో అది మీరు గ్రహించటానికి దేవుడు తన మహాత్యాన్ని చూపించాలని నేను ప్రార్థన చేస్తున్నానంటే, ఆ సమూయేలు యెహోవాను వేడుకొనినప్పుడు యెహోవా దినమున ఉరుములను వర్షమును పంపగా జనులందరూ యెహోవాకును సమూయేలుకును బహుగా భయపడి. అబ్బా చూడండి, దేవుడి గొప్ప కార్యాలు జరిగినప్పుడే మనిషి వణికిపోతా ఉన్నాడు కదా. కరోనా వచ్చినప్పుడు మనుషులందరూ ఎట్లా మారిపోయారు, అసలు భయపడిపోయారు. దేవుని అందులో భయభక్తులు వెళ్ళిపోయి అసలు ఎన్నడూ కూడా బైబిల్ చదవని వాళ్ళు కూడా ఆ బైబిల్ దుమ్ము దులిపి చదవటం ప్రారంభించారు కదా. ప్రార్థన చేయని వాళ్ళు ప్రార్థన చేయటం ప్రారంభించారు. అసలు గృహ కొడుకులు లేని వారి గృహాల్లో మరి కుటుంబ ఆరాధనలు ప్రారంభమైనవి. అబ్బా చూడండి, దేవుడు అప్పుడప్పుడు ఇట్లా జలకిస్తే గాని మనుషులు దేవునికి లోబడరండి.
ఇక్కడ ఆయన ఉరుములు మెరుపులు పంపమని దేవుని ప్రార్థిస్తే మరి ఆ వర్షము అవన్నీ వచ్చిన తర్వాత జనులందరూ యెహోవాకి సమూయేలుకి బహుగా భయపడ్డారంట. చూడండి, నిజంగానే దేవునికి ప్రార్థన చేసిన ప్రార్థన వీరులలో మరి సమూయేలు ఉన్నాడు. మనం చాలా సార్లు ప్రార్థనకి ఉదాహరణగా ఎవరిని మనం తీసుకుంటాం? ఏలియాని తీసుకుంటాం కదా. ఏలియా ప్రార్థించగా 3.5 సంవత్సరాలు వర్షము కురవలేదు. మరలా ప్రార్థన చేయగా ఆకాశము తన వర్షమునిచ్చును కదా. ఇది మనం చాలా సార్లు ఈ కోట్ చేస్తాం, మనకు తెలుసు. కానీ మరి సమూయేలు కూడా the powerful prayer man. ఆయన ప్రార్థన చేస్తూ కూడా దేవుడికి చెప్పాడు, అయ్యా నువ్వు ఆకాశము నుంచి ఆ ఉరుములను వర్షము పంపించమంటే ఆయన ప్రార్థన చేసిన వెంటనే కదా ఆ వర్షము ఆ ఉరుములు వచ్చేసినాయి అంట. అబ్బా ఎంత అద్భుతం అండి, ఎంత ప్రార్థనా శక్తి అండి. సృష్టిని శాసించగలిగిన ఆ ప్రార్థనా శక్తి. సమూయేలుతో ఇట్లనిరి, మేము రాజునడిగి మేము చేసిన పాపాలన్నిటికీ మించిన కీడు మేము చేశాం కాబట్టి మేము మరణము కాకుండా నీ దాసులమైన మా కొరకు నీ దేవుడైన యెహోవాను ప్రార్థించుము. అంతటా సమూయేలు జనులతో ఇట్లనెను, మీరు కీడు చేసిన మాట నిజమే అయినను యెహోవాను విసర్జించకుండా ఆయనను అనుసరించుచు పూర్ణ హృదయముతో ఆయనను సేవించుడి. నిజమే, మీరు కీడు చేశారు కదా, అది గ్రహించారు కదా, అది అక్కడంతటితో ఆపేసేయండి. కానీ ఇప్పుడు మీరు చేయవలసిన పని ఏంటంటే దేవుణ్ణి విసర్జించొద్దు, మీ జీవితాల్లో నుంచి ఆయన పోగొట్టుకోవద్దు, ఆయన ఆత్మ తాకిని పోగొట్టుకోనొద్దు, ఆయనకు ఎందులో భయభక్తులు నిలిపే ఆ కృపను మీరు పోగొట్టుకోవద్దు. కానీ ఎలా మీరు కొనసాగాలంటే ఆయనను అనుసరించుచు పూర్ణ హృదయముతో ఆయనను సేవించుడి, ఆయనను విసర్జించకుడి. ఆయనను విసర్జించువారు ప్రయోజనము లేనివై రక్షింపలేని మాయా స్వరూపములను అనుసరించుదురు. అబ్బా చూడండి, నిజముగా అవి మాయవే. అంటే నిజ దేవుణ్ణి కొలవలేని వారు ఏం చేస్తారు? ఆ యొక్క విగ్రహాలను ఆశ్రయిస్తారు. లోకంలో ఉన్నటువంటి ఆ లోకరీతుల పద్ధతిలోకి వెళ్తాడు. మానవుడు అనేవాడికి ఏదో ఒక దేవుడు కావాలి కదా. దేవుడు అనే పదాన్ని బట్టి ఒక దండం పెట్టుకోవాలి, ఒక మొక్కుబడి చేయాలి, లేకుంటే రెండు మాటలు ప్రార్థన చేసుకోవాలి. యెహోవాని మీరు విసర్జించారు అంటే అర్థం ఏంటి? మాయా స్వరూపమైన మాయ అయినటువంటి ఆ విగ్రహాల యొక్క భ్రమలోకి మీరు వెళుతారు. యెహోవా మిమ్మును తనకు జనుముగా చేసుకున్నట్టుకు ఇష్టము కలిగి ఉన్నాడు.
తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు. హల్లెలూయా. ఆయన నామము గొప్ప నామము, ఘనమైన నామము. ఆయన నామము నిమిత్తము ఆయన తన ప్రజలను విడువడు. ఆయన నామము, ఆ నామాన్ని బట్టి, ఆ నామము కలిగిన వ్యక్తి ప్రేమమయుడు కనుక, క్షమించుటకు సిద్ధ మనసు కలవాడు గనక, ఒకసారి తన ప్రజలుగా ఇశ్రాయేలును స్వీకరించాడు గనక, ఒకసారి యేసు రక్తంలో కడగబడిన వారిని తన బిడ్డలుగా చేసుకున్నాడు గనక, ఆయన ఎన్నటెన్నటికీ తన ప్రజలను ఆయన విడనాడడు తన ఘనమైన నామము నిమిత్తము. నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనై అవుదును, అది నాకు దూరం అవుదును కాక. నాకు ఒక బాధ్యత ఉంది మీ మీద, మీ గురించి ప్రార్థించే బాధ్యత నాకు ఇచ్చాడు. ఒకవేళ నేను ప్రార్థన చేయటం మానివేస్తే అది దేవునికి విరోధమైన కార్యం అవుద్ది. అట్టిది నేను ఎన్నడూ కూడా చేయకుందును గాక. ఉదయకాలం నేను చెప్పిన మాట కూడా అదే. దేవుడు నాకు ఒక బాధ్యత పెట్టాడు, మీ గురించి ప్రార్థించే బాధ్యత, మిమ్మల్ని హెచ్చరించే బాధ్యత, ప్రోత్సహించే బాధ్యత. మీరు కూడా దేవునిలో బలమైన నాయకురాండ్రగా వాడబడాలని ఆ యొక్క ట్రైనింగ్ ఇచ్చే బాధ్యత నా మీద పెట్టాడు. ఇది నేను మానివేస్తే దేవునికి విరోధంగా నేను పాపం చేసిన దాన్ని అవుతాను కనుక అది నాకు దూరమవును గాక. హల్లెలూయా. సమూయేలు వలె స్టేట్మెంట్ ఇవ్వడానికి దేవుడు నాకు కూడా కృపిస్తున్నాడు. కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధించును. ఏంటంటే ఆ బోధ మరి ముందు చెప్పిన మాటే చెప్తున్నాడు. ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసినో అది మీరు తలంచుకొని మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట ఆవశ్యకము. ఇంపార్టెంట్ విషయం, అవసరమైన విషయం, మరి మీరు కలిగి ఉండవలసిన ప్రత్యేకమైన విషయం ఏంటంటే గనక ఆయన మీ ఎడల చేసిన మేళ్ళు ఉపకారాలు తలపోసుకుంటూ ఆయన మీ కొరకు చేసిన ఎన్ని గొప్ప కార్యాలు ఉన్నాయో వాటిని అన్నిటిని కూడా మననం చేసుకుంటూ మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించండి. ఇంకా ఎలా జీవించాలి? నిష్కపటులుగా ఉండండి కదా. మానవుడికి ఎప్పుడు కపటం ఉంటుంది, పైకి ఒక రీతికుంటాడు, లోపల ఒక రీతికుంటాడు కదా. నిజంగా క్రైస్తవులు అనే వాళ్ళు కూడా ఈ కుయుక్తిలో బ్రతికేస్తారండి, నటనలో బ్రతికేస్తారు. పైకేమో చక్కగా మరి అందరితో బాగున్నట్టు ఉంటారు, వాళ్ళ లోపలంతా కూడా మేడిపండు విప్పి చూస్తే ఎన్ని పురుగులు ఉంటాయో అన్ని పురుగులు వాళ్ళలో ఉంటాయి, అన్ని జంతు స్వభావాలు వాళ్ళలో, అంత క్రూరమైన విధంగా వారు ఉంటారు. కానీ మీరు నిష్కపటులై కదా, ఈ నిష్కపటమైన హృదయం మనకు కావాలి. పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట ఆవశ్యకము. మీరు కీడు చేయవారైతే తప్పకుండా మీరును మీ రాజును నాశనం అవుతారు. కనుక మీరందరూ సుభిక్షంగా క్షేమంగా దీవించబడిన స్థితిలో ఉండాలంటే దేవునిని పూర్ణ హృదయంతో, నిష్కపట హృదయంతో ఉండాలి. ఆయన విసర్జించొద్దు. ఆయన చేసిన కార్యాలను తలపోసుకుంటూ ఎల్లప్పుడూ దేవుని ఎడల భయభక్తులు నిలిపి కృతజ్ఞతా హృదయంతో, కృతజ్ఞతా భావంతో ఆయన కొరకు మీరు జీవించండి. నేనైతే మీ కొరకు ప్రార్థన చేయటం మానను. కనుక ఇట్టి విధంగా సమూయేలు తన జీవితాన్ని సాక్ష్య రూపంగా బయలుపరుస్తున్నాడు. ఆయన ప్రార్థనా శక్తిని బయలుపరుస్తా ఉన్నాడు. ఎన్ని సంవత్సరాలు ఆయన దేవుని కొరకు ప్రజల ఎడల మరి పని చేస్తా ఉన్నాడు, మాట్లాడుతా ఉన్నాడు. కనుక మరి అది మరి ఆయనకున్న ప్రార్థనా శక్తి మనం కూడా పొందుకున్నాము కాక. ఈ వాక్యం నేను ధ్యానిస్తా ఉంటే, ప్రభా ఏలియా సమూయేలైనా ప్రార్థన చేస్తే వర్షాన్ని ఆపగలిగింది, వర్షాన్ని రప్పించగలిగింది. మాకు కూడా, మేము కూడా అంత ప్రార్థన చేస్తే మా ద్వారా కూడా కార్యాలు జరగాలి కదా అని మరి ప్రార్థన చేస్తా ఉంటాను. నేను అప్పుడప్పుడు చిన్న చిన్న ప్రయోగాలు చేస్తాను, దేవుడికి చెప్తా ఉంటాను, ప్రభా ఇదిగో ఇట్టి విధంగా ఈ యొక్క వర్షాన్ని ఆపివేయ. నిన్న పిల్లలు మరి జీసస్ కాల్స్ నుంచి ఇంటికి రావాలి, ఆఫ్టర్నూన్ డ్యూటీ బాబుకి, వాడు 8:30కి అక్కడ బయలుదేరాలి. ఇంటికి వచ్చేటప్పుడు గంట ప్రయాణం అక్కడి నుంచి. అయితే నేను ఒక ప్రార్థన చేస్తే వర్షం పడతా ఉంది, ప్రభా ఒక గంట సేపు మాత్రం నువ్వు వర్షం పడనీయద్దు, గంట సేపు. నేను 8:15 ఆ ప్రాంతం బాబుకి మెసేజ్ పెట్టా, వర్షం ఆగిపోయిందా మీ దగ్గర? ఇక్కడ మా దగ్గర బాగా వర్షం కురిసింది, కురుస్తానే ఉంది. నేను చూస్తే మళ్ళీ కొంచెం తగ్గుముఖం పట్టింది. బాబు మెసేజ్ స్టాప్డ్ అని వాడు మెసేజ్ పెట్టాడు. మరి బిడ్డలు నేను క్షేమంగా వచ్చారు. అందును బట్టి మనము మన విశ్వాసాన్ని అప్పుడప్పుడు ఇటు విధంగా టెస్టిఫై చేసుకోవాలి. చిన్న చిన్న ప్రార్థనలు చేసి విశ్వాసం పెట్టి వాటిని పొందుకుంటుండాలి. నేను చాలా సార్లు ఇటువంటి విశ్వాసపు ఎక్సర్సైజులు చేస్తా ఉంటా దేవుడి దగ్గర. ఇదిగో ప్రభా నాకు ఇలా కావాలి, ఇలా సూచన, ఇలా ఇది, ఇలా ఇది అని దేవుని దగ్గర నన్ను నేను చేసుకుంటాను. నాలో ఉన్న ఒకే ఒక్క లోపం ఏంటంటే డిజర్నింగ్ స్పిరిట్ నాకు కొదువ. అందరినీ అన్ని విధాలు అందరూ మంచోళ్ళు అనుకుంటాను. నేను ఎవరిని కూడా వారు కీడు చేసేవాళ్ళు, లేకుంటే వారి ద్వారా అపాయం ఉంది, లేకుంటే వాళ్ళు మోసం చేస్తారు, అసలు ఈ మనసు నాకు రానే రాదు. వాళ్ళ గురించి వివేచిద్దాము, వారిలో ఉన్న ఆ యొక్క చెడ్డ గుణాన్ని గురించి ఆలోచిద్దాం అంటే నాకు అసలు ఆలోచనే రాదు. చూసిన ప్రతి ఒక్కరిని మంచి వాళ్ళగా భావిస్తాను. చూసిన ప్రతి ఒక్కరూ వాళ్ళు మంచి వాళ్ళే అనుకుంటారు. వారిలో ఉన్న కపటము, వారిలో ఉన్నటువంటి ఆ యొక్క నెగిటివిటీని నేను గుర్తించను. మరి దేవుడు ఆ విషయంలో కూడా నాకు సహాయం చేయను గాక. ఆ డిజర్నింగ్ స్పిరిట్, ఆ యొక్క ఆ యొక్క ఆ మనుషుల హృదయాలను, వారిలో ఉన్న కపటాన్ని గ్రహించటానికి కూడా నాలో ఉన్న కొదువైన ఆ కృపావరము దేవుడు నాకు దయచేయును గాక. మనం అందరం కూడా దేవుని భయభక్తులు నిలిపి నిష్కపటంగా జీవించి ఆయనను పూర్ణ హృదయంతో ఆయన సేవించి ఆయన ఇచ్చే క్షేమము ఆశీర్వాదాలు పొందుకోవటానికి దేవుడిచ్చిన పిలుపులో సమూయేలు వలె ఒక స్టేట్మెంట్ మనం ఇవ్వటానికి, నేను దేవుని యొక్క సేవకుడను, ఇట్టి విధంగా నేను జీవించాను, నా బాల్యం నుండి నేను దేవుని సేవించాను అనే స్టేట్మెంట్ మనం ఇవ్వటానికి, మన ప్రార్థన ద్వారా దేవుడు అద్భుత కార్యాలు చేయటానికి, సమూయేలు వలె మనం జీవించటానికి దేవుడు తన కృప దయచేయును గాక. దేవుడిని అనుసరించి దీవెనలు ఆశీర్వాదాల చేత మనము నింపబడదుము కాక. అట్టి కృప దేవుడు మనందరి.